Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇప్పుడు చూడండి, ఒక బాహుబలి బుట్ట హ్యాండ్ అయితే మోడల్ మీకు చూపిస్తాను. ఆ మోడల్ అయితే సింపుల్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో, కటింగ్ అయితే నేను ముందే పెట్టాను వీడియో, స్టిచ్చింగ్ వీడియోని నేనైతే ఇప్పుడు పెడుతున్నాను. అదిగోండి, అక్కడ 3.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని దాన్ని 2 ఫోల్డింగ్ చేసుకొని ఒక డ్రాయింగ్ చేసుకున్నాక మధ్యలో మళ్ళీ సగం అట్లా 4 పాయింట్స్ పెట్టుకొని, అంటే మనం అక్కడ ఒక మోడల్ వస్తుంది అనమాట, రింగ్ మోడలు. ఆ రింగ్ మోడల్ కోసం అనమాట. అలా చూడండి, అలా దాన్ని 2 ఇంచులుగా ఫోల్డ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. అలా అన్నీ మొత్తం సమానంగా వచ్చేటట్టు నీట్గా అలా ఫోల్డ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ పీస్ కొలత అనమాట. అలా తీసేసి అలా కత్తెరతో కట్ చేసేసాను డివైడ్గా. చూడండి, అలా కట్ చేసినాక మనమైతే మెయిన్ క్లాత్ మీద అవి పెట్టుకోవాలి. చూడండి, అలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకొని ముందు మెయిన్ క్లాత్ని కొంచెం అదే మార్కింగ్ చేసి ఓపెన్ చేసుకొని ముందుగా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? అలా రింగులన్నీ కొంచెం ఇటు సైడ్కి మనకు హ్యాండ్ వైపు పెట్టుకొని ఖర్చులన్నీ కట్ చేసిన వైపు పెట్టుకోవాలి. అలా పెట్టేసి మెయిన్ క్లాత్నే కట్ చేయాలి, లైనింగ్ క్లాత్ని కట్ చేయకూడదు. చూడండి, మొత్తానికి అలా నాలుగు ఉన్నాయి కదా, 4 కూడా అలానే పర్ఫెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. ఆ రింగులని అలా నీట్గా పర్ఫెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఒకేలాగా వచ్చేటట్టు 4 కుట్టేయాలి. కుట్టేసినాక అది రెండో వైపు కూడా ఇంకోటి, రెండోది కూడా అలానే స్టిచ్ చేస్తాను అనమాట. అలా అలా నీట్గా స్టిచ్ చేసేసి అది మెయిన్ క్లాత్కే అటాచ్ చేయాలి, లైనింగ్ క్లాత్కి అటాచ్ చేయకూడదు. ఓకేనా? నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దానికి ఎలా స్టిచ్ చేసామో దీనికి కూడా అలానే 4 ఇంచులు 4 స్టిచ్ అవి వచ్చేటట్టు రింగ్స్ పెట్టుకోవాలన్నమాట. అలా అలా పెట్టేసి అప్పుడు హ్యాండ్ కోసం ఇంకో క్లాత్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ని కూడా తీసుకొని ఇప్పుడు ఇది పైన ఇలా పెట్టేసి చూడండి, నీట్గా పెట్టేసి అక్కడ చివరి నుంచి కుట్టుకుంటూ మళ్ళీ అటు సైడ్ నుంచి ఇటు తిప్పుకొని నీట్గా అలా స్టిచ్ చేసి అవి లోపల పక్క రావాలి. అక్కడైతే చిన్న మిస్టేక్ జరిగింది, నేనైతే అందుకే మీకు మాటల ద్వారా అని చెప్తున్నాను. కాకపోతే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించాలని నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట. అలా ఒక రౌండ్ పలక షేప్లా పెట్టేసి అక్కడ స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసి దాన్ని జాయింట్ చేసి అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా తీసిన తర్వాత కట్ చేసి అక్కడ కార్నర్ల దగ్గర రెండు ఘాట్లు పెట్టుకోండి, అటు ఒకటి ఇటు ఒకటి. అలా నీట్గా అలా కట్ చేసుకోండి. ఆ కార్నర్ దగ్గర కూడా ఒక కటింగ్ ఇచ్చుకోండి. అలా ఇచ్చుకున్నాక దాన్ని రివర్స్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అలా ఆ తర్వాత మనం బుట్ట చేయకపోతే ముందే లైనింగ్ అతికేసాను ఆ పార్ట్ని. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమైంది. అలా తిరగేసి కుట్టేసిన తర్వాత ఆ పార్ట్లు పైన ఉన్న హ్యాండ్ బాటంగ్ తీసుకుని అవి జాయింట్ చేయకూడదు అనమాట. అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం 4 ఇంచులకి ఫ్రిల్స్ కోసం తీసుకున్నాం కదా, ఆ 4 ఇంచుల కాడ నుంచి అంటే మొత్తం 4 4 8 ఇంచులు క్లాత్ని మనం ఫిల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్నవి చాలా చిన్నగా ముద్దుగా పెట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్నవి పెట్టుకోండి, అప్పుడే మీకు హ్యాండ్ అనేది లుక్ వేర్ సూపర్ ఉంటుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఎవరికైనా మాత్రం చక్కగా చూడండి, అసలు వీడియోని అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఓకేనా? అలా తీసి ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసుకొని చూడండి, లైనింగ్ క్లాత్ అటువైపు పెట్టుకొని ఇలా డబల్ ఫోల్డ్ చేసి ముందు ఒక టక్స్ పెట్టుకోండి. ఒక టక్స్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, మనకు క్లియర్గా అర్థమైతే కరెక్ట్ సెంటర్ పాయింట్ వస్తుంది. ఇది కూడా అలాగనే ఒక కట్స్ పెట్టుకోవాలి, రెండు సమానంగా కొలుచుకొని. ఓకేనా? సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అలా చెక్ చేసుకున్నాక ఒక టక్స్ పెట్టుకోండి అక్కడ కూడా. ఇలా పెట్టేసి ఇప్పుడు దీన్ని విడదీసి లైనింగ్ క్లాత్ అవుట్ సైడ్ పెట్టి మెయిన్ క్లాత్ని మన వైపు మిషన్ వైపు పెట్టుకొని అలా రెండు టక్స్లు కలుపుకొని ఒక స్టిచ్ అనేది అక్కడ నుంచి సగంలో నుంచి లాగండి. అలా అక్కడి నుంచి నీట్గా లాగండి. అలా నీట్గా అలా నీట్గా అలా కట్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది మొదలు పెట్టాలి. అలా మొదలుపెట్టి నీట్గా స్టిచ్ చేసుకోండి. హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని అలా కరెక్ట్గా హ్యాండ్కి అలా కరెక్ట్గా సరిపోయింది అనమాట. అలా అయిపోతే రెండో స్టిచ్ అనమాట. అలా నీట్గా రెండో స్టిచ్ చేసుకొని రెండో స్టిచ్ చేసుకొని అలా వేసి రెండో స్టిచ్. ఇప్పుడు మళ్ళీ ఈ క్లాత్ని, బుట్ట క్లాత్ ఉంది కదా, దాన్ని అలా చుట్టూ ఫోల్డ్ చేసి అక్కడ ఖర్చులు కాడ క్లాత్ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ని జాయింట్ చేసుకోవాలి. అప్పుడు లోడింగ్ అయిపోద్ది అనమాట, ఖర్చులు మనకు కనపడవు. నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, అలా నీట్గా అలా స్టిచ్ చేసేయండి. అలా చేసిన తర్వాత మనం లోపల నుంచి క్లాత్ని లాక్కోవడం. అలా లాగైతే అండ్ రివర్స్ చేస్తే మంచిగా ఉంటుంది అన్నమాట. నీట్గా మళ్ళీ తిరగదీసి దాని మీద ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసుకోండి నీట్గా. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ సైడ్ని కూడా జాయింట్ చేసేసేయండి. జాయింట్ చేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. అలాగే రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ సన్నగా ఫ్రిల్స్ అన్నీ పెట్టుకోండి.
అలా చూడండి, ఇప్పుడు మొత్తం స్టిచ్ చేసినాక అక్కడ మధ్యలో మనం టక్స్లు పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ల వరకు ఏంటంటే మనం కాట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మళ్ళీ అక్కడి నుంచి కింద ఎలా పెట్టామో చిన్న చిన్న ఫ్రిల్స్ పైన కూడా అలానే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలానే నీట్గా పర్ఫెక్ట్గా చిన్న చిన్నవి మనం ఒకే లెవెల్లో పెట్టుకుంటే మనకన్నీ ఫ్రిల్స్ అనేవి బాగుంటాయి అన్నమాట. బుట్ట కూడా పైకి లేచి చాలా స్మూత్గా బాగుంటుంది, క్లీన్గా చూడటానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అలా అలా పెట్టేసి తీసేయండి. ఇక చూడండి, చూసారా ఎంత బాగా వచ్చిందో చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల. ఇక చూడండి, కెమెరా అయితే వంగిపోయి పడిపోతుంది అనమాట. అంటే కెమెరా అంటే మనం ఫోన్ దానికి స్టాండ్కి పెట్టడం వల్ల ఆ స్టాండ్ ఏమవుతుందంటే బద్దాక కిందకి వాలిపోతుంది. ఇదిగోండి చూడండి, ఎంత అంటే ఫ్రమ్జీగా వస్తుంది అనమాట బుట్ట అనేది, చాలా బాగుంటుంది క్యూట్గా. చూడండి, అలా బుట్ట హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ అది ఓకేనా. ఇదిగో చూడండి, దానికి పొడుగు కొలుచుకోవాలి మనం. 10.5 పొడుగు ఉంటుండగా మనం 2 ఇంచీలు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది అలానే ఉండాలి. అలా మొత్తం 10.5 ఇంచులు పొడుగు ఉంచుకొని ఆ బుట్ట హ్యాండ్కి ఎక్స్ట్రా ఉన్నది.